రాజధాని అమరావతి నిర్మాణానికి రైతుల నుంచి రెండవ విడతలో 16,666 ఎకరాల భూములను ల్యాండ్ పూలింగ్ విధానంలో సమీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గుంటూరు జిల్లా తుళ్లూరు, పల్నాడు జిల్లా అమరావతి మండలాల పరిధిలో 7 గ్రామాలకు చెందిన రైతుల నుంచి ఈ భూమిని సమీకరించాలని కేబినెట్ నిర్ణయించింది. ల్యాండ్ పూలింగ్ విధానంలో రైతులకు ఎక్కడా నష్టం జరగకుండా తొలి విధానంలో అమలు చేస్తున్న ప్యాకేజీని వర్తింపజేయనున్నారు. వైకుంఠపురం గ్రామంలో 3,361 ఎకరాల భూమిని ప్రభుత్వం సేకరించనుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
అమరావతి నిర్మాణంలో ఫేజ్ 2లో భాగంగా 16,600 ఎకరాలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొత్తంగా పల్నాడు జిల్లాలో 4 గ్రామాలు, అదేవిధంగా తుళ్లూరు మండలం గుంటూరు జిల్లాకు సంబంధించి 3 గ్రామాల్లో ఈసారి ల్యాండ్ పూలింగ్ చేయబోతున్నారు. ప్రజెంట్ నేనైతే పల్నాడు జిల్లాలో వైకుంఠపురం అనే గ్రామంలో ఉన్నాను. ఈ గ్రామం నుంచి కూడా ల్యాండ్ పూలింగ్లో ప్రభుత్వం భూమిని తీసుకోబోతుంది. మరి ఈ సందర్భంలో ఈ గ్రామంలో ఉన్న రైతులు ఏమనుకుంటున్నారో వాళ్ళతో మాట్లాడదాం. ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఏమనుకుంటున్నారు? మీ గ్రామం నుంచి ల్యాండ్ వెళ్ళబోతుంది అమరావతి నిర్మాణానికి, ఎలా ఏమనుకుంటున్నారు?
గతంలో రాజధాని ఫస్ట్ ఫేజ్లో 29 గ్రామాలు 32,000 ఎకరాలు ఇచ్చారు. బాబు గారు ఏంటంటే రాజధాని అభివృద్ధి కోసం, విస్తరణ కోసం 29 గ్రామాల్లో ఇచ్చిన భూమి సాలదని చెప్పేసి ఇంకా వేరే విలేజ్ కూడా తీసుకోవాలని చెప్పేసి మా పల్నాడు విలేజ్లో 4 విలేజ్ తీసుకోవడం జరుగుతుంది. దానికి మా వైకుంఠపురం గ్రామం తరపున మేము రైతులు ఇవ్వటానికి సుముఖంగానే ఉన్నాం. కానీ మాకు మెయిన్ సమస్య మా ఊళ్ళో గుడి దేవాలయం ఉంది, దానికి ఇనాం ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నాయి. 1956 నుంచి కూడా రైతులు ఆ భూములు కొనుగోలు చేసుకుని ఎన్నోసార్లు రిజిస్ట్రేషన్లు కూడా మార్పిడి జరిగింది. మాకు ఆ ఇనాం గురించి క్లారిటీ అయితే ఏమిస్తారు, రాజధానికి మేము పూలింగ్కి ఇస్తే మాకు ఏమిస్తారు, పరిహారం ఎలా ఉంటుంది ఏంటనేది ఒకటి మాకు ఇచ్చేయాలి. రాజధాని అభివృద్ధి కోసం, రాజధాని డెవలప్మెంట్ కోసం, రాజధాని విస్తరణ కోసం మేము భూములు ఇవ్వటానికి అయితే సిద్ధంగానే ఉన్నాం.
ఫేజ్ 2కి సంబంధించి భూములు ఇస్తే గవర్నమెంట్ నుంచి మీకు ఏం కావాలని ఆశిస్తున్నారు, బెనిఫిట్స్ సంబంధించి?
ఓకే, రాజధానికి మేము భూములు ఇస్తే గతంలో అక్కడ రాజధానిలో రైతులకి మామూలు ల్యాండ్కి వచ్చేటడికి 1000 గజాలు మన మామూలు రెసిడెన్షియల్ ఇచ్చారు, 250 గజాలు కమర్షియల్ ఇచ్చారు, జరీబ్కి 1000 ఇచ్చి 450 కమర్షియల్ ఇచ్చారు. మాకు కూడా అదేవిధంగా మాకు కూడా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న భూములకి జరీబుగా ప్రకటించి 1450 గజాలు ఇవ్వాల్సిందిగాను, ప్లస్ మామూలుగా ఉన్న <clears throat> మెట్ట భూములకి 1250 గజాలు ఇవ్వాలని వాళ్ళకి మళ్ళీ మేము కోరుతున్నాము. కాకపోతే వాళ్ళకి 30,000 రూపాయలు కౌలు స్టార్ట్ చేశారు. మాకు వాళ్ళకి జరిగి రాజధాని అనేది ప్రారంభం జరిగి 12 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆ రోజు 30,000 ఇచ్చారు. మాకు ఇప్పుడు కౌలు ఖర్చులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి కాబట్టి మాకు ఇచ్చే కౌలు పరిహారంలో మొదట 50,000 నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి మా గ్రామ ప్రజలందరూ అభిప్రాయం.
రాజధాని నిర్మాణంలో మీ గ్రామం కూడా పార్ట్ కాబోతుంది, ఏమనుకుంటున్నారు?
మేమైతే పూలింగ్ ఇవ్వటానికి రెడీ అనండి, దాంట్లో ఏ తేడా ఉండదు. కాకపోతే మా రైతుల డిమాండ్లు మాత్రం ఒప్పుకుంటేనే మేము ఇస్తాం. మా డిమాండ్స్ ఏంటంటే 1000 గజాలు రెసిడెన్షియల్, 250 గజాలు కమర్షియల్ ఇచ్చారు కదండి, ఆ రకంగా ఒప్పుకుంటాం. మళ్ళీ పైపెచ్చు రాజధానిని గెజిట్ చేయాలి ఫస్ట్. మెయిన్ మేము కోరేది అది, గెజిట్ చేయాలి. గెజిట్ చేయకపోతే పక్క గ్రామం 29 గ్రామాల వాళ్ళు ఎంత బాధపడ్డారో మేము మా కళ్ళతోటి ప్రత్యక్షంగా చూసామండి. ప్రత్యక్షంగా చూసినప్పుడు వాళ్ళ బాధలు చూసి మేము మొట్టమొదటి అయితే ఇవ్వదలుచుకోవాలి. మనం కూడా ఇస్తే మనం కూడా అలానే బలైపోతామని అనుకున్నాం. కానీ వాళ్ళ కష్టాలు చూసిన తర్వాత మేము మళ్ళీ ఇప్పుడు బాబు గారు ఏంది ఆ పొలం చాలా పోయేపటికి ఇప్పుడు కొన్ని పరిశ్రమలు కావాలన్నా ఏదైనా డెవలప్ కావాలంటే ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేయాలండి. ఏది భూమిని ఎక్స్టెన్షన్ చేయాలన్నప్పుడు గవర్నమెంట్ దగ్గర ఈరోజు ఫండ్స్ లేవు. రైతుల ద్వారా పూలింగ్ ద్వారా తీసుకొని ఇవ్వటం మంచిదే, 100 రూపాయలు మంచిదే. కానీ రైతుల్ని ఇబ్బంది పెట్టకూడదండి. మాకైతే నమ్మకం చంద్రబాబు గారి మీద చాలా నమ్మకం. బాధ్యత వహించినాక కొంచెం అవి సాల్వ్ అవుతున్నాయి చిన్నంగా. అలా ఉంటే మాకు ఇబ్బంది లేదండి, ఇస్తాం. చేసేదానికి మనం అడ్డుపడకుండా ఆయన సహకరిస్తే ముందుకు తీసుకెళ్తాడనే నమ్మకం మాత్రం ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఇంకొక అంటే ఈ రోజు తెలియదండి, ఇంక 20 సంవత్సరాల తర్వాత చూడండి ఆయన ఇవాళ పెట్టిన ప్లాన్లన్నీ 20 సంవత్సరాల తర్వాత చూడండి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిద్దండి. ఆ రోజు మాకు 60 సంవత్సరాలు వచ్చినాయండి, మేము ఉంటాము అది తెలియదు, అది వేరే విషయం. అది చాలా గొప్పతనం అండి ఆయన చేసే పని.
సాగు భూములు అనేవి ఇవ్వడం చాలా కష్టమైన పని, ఎందుకంటే దాని మీద ఆధారపడి జీవిస్తున్నాం. ఇప్పుడు అలాంటి భూముల్ని రాజధానికి ఇస్తున్నారు. సో ఇప్పుడు ఫ్యూచర్లో మీ ఫ్యామిలీ కానీ మీ విలేజ్ కానీ ఎలా ఉండబోతుంది?
అంటే మా భూములు తీసుకోవటం బాధాకరమైనా కానివ్వండి, రాష్ట్రాభివృద్ధి కోసం అయితే మేము ఇవ్వాలని ముందరకు వస్తున్నామండి. మాకు ఇక్కడ ఏమేమి పరిశ్రమలు వస్తాయి, మేము ఇచ్చిన ప్లాట్లలో మాకు మేము ఇచ్చిన భూమిలో ఏమేమి వస్తాయి, ఏంటి అసలు మా ఊరు ఎట్లా అభివృద్ధి చెందేది అనేది కూడా క్లారిటీ రావాలి.
ఆ భూసేకరణ అనేది బలవంతంగా చేస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉందా? అసలు ఏంటి పరిస్థితి?
ఇక్కడ ఆ సిచ్యువేషన్ ఏం లేదమ్మా, ఇవ్వటానికి అందరు సుముఖంగానే ఉన్నారు.
స్వచ్ఛందంగా ఇవ్వదలుచు.
అమరావతి ప్రాంతం దగ్గర ఇప్పుడు అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఎట్లా ఉంది, అసలు జరుగుతుందా, వర్క్లు ఏమైనా జరుగుతున్నాయి ఇక్కడ?
డెవలప్ బాగానే నడుపుతున్నారు కదా, బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడే మంచి స్పీడ్ అందుకుంది.
నిర్లక్ష్యానికి ఎటువంటి అభివృద్ధి లేదు,
మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి, ఇప్పుడు బాగా నడుస్తున్నాయి.
సీఎం చంద్రబాబు కానీ తెలుగుదేశం పార్టీ కానీ పనిచేస్తుందని కూడా అంటున్నారు. అమరావతి అంతా రియల్ ఎస్టేట్ అని చెప్తున్నారు, దాని గురించి ఏమంటారు?
దానిలో ఏం నిజం లేదండి. వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో రాజధానిని పూర్తిగా నిర్లక్ష్యం చేసి రాజధాని రైతులను కూడా ఇబ్బంది పెట్టారు తప్పితే ఇది లేదు. రైతులందరూ స్వచ్ఛందంగా వాళ్ళకి బాబు గారు తెలిసే విధంగానే చెబుతున్నారు, మీ ఇక్కడ ఎటువంటి ఒక గజం కూడా మీకు అవసరం లేని అమ్ముకోవద్దు, ఫ్యూచర్లో మీకు మంచి రేట్లు వస్తాయి అని బాబు గారు చెబుతానే ఉన్నారు తప్పితే తెలుగుదేశం నాయకులు కానీ బాబు గారు కానీ మంత్రులు కానీ ఎవరు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రైతులు మభ్యపెట్టి అయితే మాత్రం చేయట్లేదు.
అది పరిస్థితి. ఈ గ్రామానికి సంబంధించి మెయిన్గా ఎనాం భూముల సమస్య ప్రధానంగా ఉంది. దాని గురించి ప్రభుత్వం డిస్కస్ చేసి తగిన పరిహారం ఇవ్వాలని చెప్పి కూడా గ్రామ ప్రజలు కోరుతున్న పరిస్థితి వైకుంఠపురంలో ఉంది. వీడియో జర్నలిస్ట్ వంశీతో Prasad Akula, YK news, Amaravati.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.